ఇవాల్టి నుంచి Gruha Jyothi పథకం కింద విద్యుత్ వినియోగదారులకు జీవో జీరో బిల్లులు జారీ కానున్నాయి. ప్రజాపాలన దరఖాస్తుల్లో అప్లై చేసుకున్న వారికి Gruha Jyothi పథకంలో భాగంగా ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అందించనుంది ప్రభుత్వం. విద్యుత్ సిబ్బంది మీటర్ చెక్ చేసి రెండు వందల లోపు యూనిట్లు ఉన్నవారికి జీరో బిల్లు జనరేట్ చేసి బిల్లు ఇవ్వనున్నారు. ఆరు గ్యారంటీల అమలులో భాగంగా నెలకు రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ కరెంట్ ఇస్తోంది ప్రభుత్వం. వైట్ రేషన్ కార్డు ఉన్నవారిని స్కీమ్కు అర్హులుగా చెప్పింది సర్కార్. రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అమలుకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ యాదగిరి అందిస్తారు. యాదగిరి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
స్రవంతి, ఏదైతే కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజలకు హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారమే ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేస్తామని చెప్పింది. సో అందులో భాగంగానే ఈ విడతల వారీగా ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చారో మేనిఫెస్టోలో చేర్చారో దానికి సంబంధించి అవన్నీ కూడా ఒక్కొక్కటి ప్రభుత్వము అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఇది Gruha Jyothi పథకం కూడా ఒకటి. అయితే ఈ నెల ఇరవై ఏడున అంటే ఫిబ్రవరి ఇరవై ఏడున సీఎం రేవంత్ రెడ్డి Gruha Jyothi తర్వాత మహాలక్ష్మి ఈ రెండు పథకాలను సచివాలయంలో అఫీషియల్గా ప్రారంభించారు. ఇక దీనికి సంబంధించి గృహ Gruha Jyothi కి సంబంధించి మనకి ఇప్పటికే జిల్లాల వారీగా ప్రతి ఇంటికి కూడా విద్యుత్ శాఖ అధికారులు ప్రతి ఇంటికి తిరిగి ఏదైతే ఈ రెండు వందల యూనిట్ల లోపు ఈ కరెంటు యూనిట్లు వస్తుందో ఎంత అయితే వస్తుందో దానికి సంబంధించి సో ఇప్పటికే డేటా విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులు సేకరించారు. దానికి సంబంధించి ఏదైతే కరెంట్ మీటర్ ఉంటుందో ఆ కరెంట్ మీటర్కు ఆ రేషన్ కార్డు నంబరు తర్వాత ఆధార్ కార్డు నంబరు ఈ రెండింటిని కూడా అనుసంధానం చేశారు. సో ఏదైతే ఈ Gruha Jyothi కి సంబంధించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంవత్సరానికి దాదాపు మూడు వేల నాలుగు వందల కోట్లు ప్రభుత్వ భారం అనేది ప్రభుత్వం మీద పడుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అయితే ఇక ఈ మార్చి నుంచి ఇప్పటికే ప్రభుత్వం చెప్పింది, గత నెల కూడా చెప్పారు, అంటే మార్చి నుంచి జీరో బిల్లు ఉంటుంది. ఎవరైతే రెండు వందల యూనిట్ల లోపు ఈ బిల్స్ వస్తాయో, కరెంట్ బిల్స్ వస్తాయో వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈ ప్రజాపాలన దర కార్యక్రమంలో దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఇక ఈ మార్చి నుంచి మొత్తం రెండు వందల యూనిట్ల వరకు ఎవరికైతే ఈ కరెంటు బిల్లు వస్తుందో ఆ దానికి ఆ యూనిట్స్ ఎంత కాలుతుందో దానికి సంబంధించి ఈ ఈ మార్చి నుంచి వాళ్ళందరికీ కూడా జీరో బిల్లు ఇవ్వ ఇవ్వనుంది. ఇక ఈ మార్చిలో ఎవరు కూడా రెండు వందల లోపు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇక బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వము ఎవరు ఎంతమంది ఉండే అవకాశం ఉంటుంది ఏంటనేది ఒక అంచనాకైతే వచ్చింది. అయితే ఈ నెల తర్వాత ఇది మొదటిసారి కాబట్టి ఫస్ట్ టైం జీరో బిల్లు ఇస్తుంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు, ఎంతమంది అర్హులు అయ్యారు దీనికి అనే దానిపైన ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత ఇప్పటికే చాలామంది కూడా వైట్ రేషన్ అంటే అర్హులైనప్పటికీ వాళ్ళకు వైట్ రేషన్ కార్డు లేని కారణంగా కొంతమంది ఇలా ఏదైతే ఈ Gruha Jyothi పథకం ఉందో Gruha Jyothi పథకానికి కొంత ఈ మొదటిసారి వాళ్ళు పొందే అవకాశము లేకుండా పోయింది. ఎందుకంటే చాలామంది కూడా వైట్ రేషన్ కార్డు లేదు కాబట్టి ప్రభుత్వం కూడా ప్రామాణికంగా ఏ పథకము అమలు చేసినా, ఏ పథకానికి అర్హులు కావాలన్నా, ఎంపిక చేయాలన్నా వైట్ రేషన్ని వైట్ రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకున్నది కాబట్టి సో వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది కంటిన్యూగా ఈ పథకాలన్నీ కంటిన్యూగా కొనసాగే పథకాలు కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా మాకు రాదేమో అని చెప్పేసి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. సో వాళ్ళందరినీ కూడా ఏదైతే వైట్ రేషన్ కార్డు లేదో ఆ వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళకు కూడా మళ్ళీ వైట్ రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక దీంతో పాటు రెంటల్కి సంబంధించి చాలా మందిలో కొంత కన్ఫ్యూజన్ ఉండే. సో రెంట్కున్న వాళ్ళకి ఎట్లా మరి ఓనర్స్ రెండు వందల యూనిట్ల లోపు ఓనర్స్ కనుక వస్తే ఇక రెంట్ వాళ్ళ పరిస్థితి ఏంటి అందులో అనేది ఒక ఆందోళన కూడా ఉండే. దానిపైన కూడా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. రెంటల్స్ ఎవరైతే ఉంటారో ఆ రెంటల్కి సంబంధించి ఆ ఓనర్లు వాళ్ళు మా దగ్గర రెంట్కుంటున్నారు అని చెప్పేసి ఒక అగ్రిమెంట్ కాపీ ఇస్తే సరిపోతుంది, లేదంటే వాళ్ళకి సంబంధించిన ప్రూఫ్ ఒకటి ఏదో ఒక ఐడి ప్రూఫ్ ఇచ్చి వాళ్ళు దాంతో వాళ్ళు దరఖాస్తు చేసుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. సో మొత్తానికి ఇక రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పేసి చెప్పారు కాబట్టి అందులో భాగంగానే ఇప్పటికే నాలుగు పథకాలు ఈ Gruha Jyothi తో మొదలుకుంటే నాలుగు పథకాలు అమలు చేసినట్లు, ఇక రెండు పథకాలు ఈ మార్చి నుంచి మహాలక్ష్మి, Gruha Jyothi ఈ నెల నుంచే ప్రారంభమవుతున్నాయి. సో ఇప్పటికీ ఈ డెబ్బై ఐదు రోజుల్లోనే నాలుగు పథకాలను ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక మరో రెండు పథకాలు ఉన్నాయి, అవి కూడా వంద రోజుల్లోనే ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టామో అందుకు అనుగుణంగానే ఈ ఆరు గ్యారెంటీలను అమలు చేసి తీరుతాం, ప్రజలకు అందిస్తామని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్ చెప్పింది. ఆ దిశగానే ముందుకెళ్తున్నట్లు మనకు అర్థమవుతుంది. ఇక ఈ రెండు వందల యూనిట్ల ఏదైతే ఉచిత కరెంట్ ఉందో దీనివల్ల చాలామంది పేద ప్రజలకు కూడా ఇది ఎంతో మేలు కలుగుతుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది ఈ రెండు వందల యూనిట్ల లోపు వచ్చే వాళ్ళు కూడా బిల్లు కట్టలేని సిచ్యువేషన్లో చాలామంది పేద ప్రజలు ఉంటారు. సో అలాంటి వాళ్లకు ఈ ప్రభుత్వం ఏదైతే ఈ Gruha Jyothi పథకం తీసుకొచ్చిందో దీనివల్ల చాలా మేలు కలుగుతుందని చెప్పొచ్చు Sravanthi.
Right Yadagiri, thank you.